పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నంది మేడారంలోని ప్రభుత్వ బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థి అదృశ్యం కలకలం రేపింది. అదే పాఠశాలలోని వసతి గృహంలో ఉంటున్న మెగా వర్షిత్ అనే ఇంటర్ విద్యార్థి గేటు దూకి పరారయ్యాడు. తెల్లవారుజామున 4:23 ప్రాంతంలోని పాఠశాల నుండి బ్యాగ్ సర్దుకొని బయటకు వెళ్లిపోయాడు. ఆ తర్వాత విద్యార్థులకు హాజరు తీసుకోవడానికి వచ్చినటువంటి పీఈటీ విద్యార్థి లేడనే విషయాన్ని గుర్తించి ఆ సమాచారాన్ని ప్రిన్సిపల్ విద్యాసాగర్కు అందించారు. పాఠశాలలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా 4:23 పాఠశాల నుండి గేటు పక్కనే ఉన్నటువంటి గోడపై నుండి ఫెన్సింగ్ను దాటుకుని బయటకు వెళ్లినట్లుగా గుర్తించారు. ఆ వెంటనే ప్రిన్సిపల్ విద్యార్థి తండ్రికి ఫోన్ చేసి విషయాన్ని చేరవేసి చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు. మధ్యాహ్నమైనా జాడ దొరకకపోవడంతో విద్యార్థి తండ్రితో పాటు బంధువులు కూడా హైరాణ పడ్డారు. దీంతో ధర్మారం పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలించి విద్యార్థిని బంధువులతోటి వివరాలను సేకరించి సాయంత్రం 3 గంటల తర్వాత నందిమేడారం శివార్లో ఉన్న ఓ మామిడి తోటలో విద్యార్థి ఉన్నట్లు గుర్తించి దీంతో ఇటు పాఠశాల సిబ్బంది అటు విద్యార్థి తండ్రి ఊపిరి పీల్చుకున్నారు. వర్షిత్ను బైక్పై తిరిగి హాస్టల్కు తీసుకుని వచ్చి తండ్రికి అప్పచెప్పారు. ఇక హాస్టల్కు వచ్చిన వర్షిత్ బ్యాగ్ను చెక్ చేయగా అందులో వివిధ రకాల తినుబండారాలతో పాటుగా 600 రూపాయలను గుర్తించారు. సుమారుగా 11 గంటలు ఉత్కంఠతకు తెరపడింది. హాస్టల్లో ఉండి చదువుకోవటం ఇష్టం లేకే వెళ్లిపోయినట్లుగా పాఠశాల ప్రిన్సిపల్ విద్యాసాగర్ తెలిపారు. పిల్లలకు ఇష్టమైన చదువులను అందించేలా తల్లిదండ్రులు చూడాలని, అప్పుడే విద్యార్థులు చదువులో రాణిస్తారని చెప్పారు.
16వ తేదీ నాడు జాయిన్ అయ్యిండు. ఇవాళ పొద్దున ఎర్లీ మార్నింగ్ 4:20 23 గేటు ద్వారా అది వైర్లు దాటి బయటకు వెళ్ళడం జరిగింది. అయితే 4:30 తర్వాత బయట నుంచి సురేష్ అనే ఫిజికల్ డైరెక్టరు లోపలికి వచ్చి పిల్లలందరినీ లేపి తర్వాత గ్రౌండ్లో వాళ్ళతోటి అసెంబ్లీ చేసిండ్రు. చేసి అటెండెన్స్ తీసుకోగానే ఒక అబ్బాయి తక్కువ ఉన్నాడనే విషయం తెలిసి నా దృష్టికి తీసుకురాగానే సరే ఒకసారి సీసీ కెమెరాలు చూద్దామని చూస్తే అందులో అబ్బాయి వెళ్ళినట్టుగా మనం గమనించడం జరిగింది. స్కాలర్గా చదవడం వల్ల కొంచెం హాస్టల్ అనేటువంటిది నేను ఉండా అనే కొద్ది ఇబ్బందిగా ఫీల్ అవ్వడం మొదలైంది. ఆ తల్లిదండ్రులకు చెప్తూనే ఉన్నాడు కానీ వాళ్ళేమో ఈ కాలేజీ మంచి కాలేజీ, 100% రిజల్ట్ ఉన్నది, నువ్వు ఉండు అని వాళ్ళు ఉంచడం. అయితే వాళ్ళ మమ్మీ చనిపోయింది, సంవత్సరికం ఏదో ఉన్నదట, ఈ ఆదివారం వచ్చి తీసుకెళ్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో కూడా ఈ అబ్బాయి ఏదో హాస్టల్లో ఉంచితే కూడా అప్పుడు కూడా గిట్లనే పారిపోయినట్టు తెలిసింది.